కొత్త ట్రాఫిక్ రూల్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయంటే బాగా వైరల్ అవుతుంది. ఆ ట్రాఫిక్ రూల్స్కి సంబంధించి జరిమానాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రెడ్ లైట్ ఉల్లంఘిస్తే గతంలో 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 500. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే గతంలో 500, ఇప్పుడు 5000. అతివేగంగా నడిపితే గతంలో 400, ఇప్పుడు 1000 రూపాయలు. ప్రమాదకరమైన డ్రైవింగ్ చేస్తే గతంలో 1000 రూపాయలు, ఇప్పుడు 5000. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే గతంలో 2000, ఇప్పుడు 10,000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది జరిమానా. రేసింగ్ స్పీడింగ్ గతంలో 500, ప్రస్తుతం 5000. హెల్మెట్ ధరించకపోతే గతంలో 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 1000 రూపాయలు ప్లస్ 3 నెలలు లైసెన్స్ రద్దు. సీటు బెల్ట్ లేకపోతే గతంలో 100 రూపాయలు, ప్రస్తుతం 1000 రూపాయలు. అత్యవసర వాహనాలకు అంటే అడ్డుకుంటే, అత్యవసర వాహనాలను అడ్డుకుంటే 10,000 రూపాయలు జరిమానా. బైక్పై ట్రిపుల్ రైడింగ్ చేస్తే 1200 జరిమానా. ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ తీసుకెళ్తే 2000 జరిమానా, 3 నెలలు లైసెన్స్ రద్దు. ఇవి ప్రస్తుతం ట్రాఫిక్ నిబంధనలు.